Hi. Oh hi, how are you? ఎలా ఉన్నావు? సూపర్గా ఉన్నాను. నువ్వేం చేస్తున్నావో చూద్దామని వచ్చాను ఇలా. నైస్ అబ్బా, అప్పుడప్పుడు పలకరిస్తూ ఉండు, బాగుంటుంది. సరే, ముందు మన ఛానల్ వ్యూవర్స్కి హాయ్ చెప్పు. హాయ్, అందరికీ నమస్కారం. లిచీస్, నేరేడు పళ్ళు నాకు కావాలి. తప్పకుండా దా, కలిసి తిందాం. చాలా తీయగా ఉన్నాయి మిత్రమా, నీలాగే. Thank you. ఈ గింజలను ఏం చేస్తావు మిత్రమా? నాటుతావా? పోయినసారి సపోటా గింజలు నాటావు కదా, వచ్చాయా మొక్కలు? అడిగావా? ఇంకా అడగట్లేదు అని అనుకున్నాను. రాలేదు మిత్రమా, చిన్న మొలక కూడా మొలవలేదు అక్కడ. కానీ అన్ని పిచ్చి గడ్డి మొక్కలు మొలిసాయి. తోతాపురి మామిడికాయలతో మామిడికాయ పప్పు చేశాను, తింటావా? నిజం చెప్పు మిత్రమా, చందు చేశారు కదా, నేను చూశాను. అలా అన్ని విషయాలు చెప్పకూడదు. నీకు తెలిస్తే చెప్పేస్తావా ఛానల్లో? తిను, ఈ ముద్ద నీకోసమే. అప్పడం. నాకు పళ్ళు చాలు, ఇవన్నీ వద్దు. ఇక్కడ చూడు, ఎవరో హార్ట్ పోతుంది. నువ్వు భలే చెప్తావులే, ఎవరన్నా వింటే నిజం అనుకుంటారు. సరే గాని నువ్వు వస్తూ వస్తూ ఏం చేస్తున్నావు అని అడిగావు కదా, ఇదే పాప చేసింది. ఆకు తల్లి ఆకు, నాకు పెట్టకుండానే ఎక్కడికో వెళ్ళిపోతున్నావు. అది నెక్స్ట్ వీడియోలో పెడతాలే, అప్పుడు తిందువు. సీడ్స్ ఏం చేస్తావని అడిగావు కదా, చూడు. ఈసారి నాటాలి అనుకోవట్లేదు, అలా విసిరేసానంటే అవే చెట్లుగా అవుతాయి, అప్పుడు పళ్ళు కాస్తాయి కదా, నువ్వు వచ్చి డైరెక్ట్ తిందువులే.
సరే సరే, నమ్మాను అని చెప్తే నువ్వు హ్యాపీ కదా. ఓకే, టాటా, బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
Bye bye, tata.